హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు చిక్కుడుకాయతో ఫ్రై చేసి చూపిస్తానండి. ఈ ఫ్రైలో మనం నేను చూపిస్తున్న ఈ పౌడర్ కనుక యాడ్ చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటారండి. అంత tasty గా ఉంటుంది. చిక్కుడుకాయల్ని వీక్కి అట్లీస్ట్ వన్స్ అయినా తీసుకున్నట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నవారైతే వీటిని రెగ్యులర్గా తీసుకుంటే బాడీలో చేంజెస్ని వాళ్ళే అబ్జర్వ్ చేస్తారనమాట. సో ఈ చిక్కుడుకాయల్ని అస్తమాట్లు కర్రీలోనే కాకుండా ఇలా ఫ్రైగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ చారు, పప్పు చారు కాంబినేషన్లో అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదనమాట, సూపర్ tasty గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఒక్కసారి ఈ ఫ్రైని అండ్ ఈ మసాలాని మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులో ఒక స్మాల్ కప్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫాస్ట్గా కలర్ వచ్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం దోరగా వేయించుకోవాలి వాటిని. సో అవి వేగిపోయాక వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక వన్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి చిటపట్లు ఆడుతున్నాయి చూడండి. ఈ టైంలో ఇందులోనే ఒక ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు కొంచెం కారం కావాలనుకుంటే ఇంకో టూ మోర్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. సో ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయాక వీటన్నింటినీ చల్లారబెట్టేసుకోవాలి. బాగా కూల్ అయిపోయాక మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకునేటప్పుడు ఇందులో ఒక సెవెన్ టు ఎయిట్ వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని మరీ స్మూత్ పౌడర్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టవ్ మీద వేరేగా ప్యాన్ పెట్టేసుకోవాలి. అలాగే మనం సీజన్ కానప్పుడు ఏమవుతుందంటే చిక్కుడుకాయలు ఎక్కువ పర్సెంట్ వరకు పురుగులు ఉంటూ ఉంటాయండి. సో మనం చాలా కేర్ఫుల్గా వాటిని ఒలుచుకోవాలన్నమాట. సో అలా నీట్గా వలిచేసి పెట్టాను నేను. వాటిని ఇలా కట్ చేసేసుకుని నీట్గా two to three times wash చేసి ఇందులోకి యాడ్ చేశాను. సో ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసేటప్పటికి చూసారా వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయినాయండి. సో పర్ఫెక్ట్గా మనకి ఇవి కుక్ అయిపోయినట్టే. సో మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒకసారి జస్ట్ ఇలా వీటిని మూవ్ చేసుకొని నెక్స్ట్ ఇలా వేరేగా ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకోవాలండి మనం చిక్కుడుకాయలు ఫ్రై చేసుకోవడం కోసం. సో వాటి కోసం నేను ఇలా one and half spoon oil add చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే తాలింపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా దోరగా ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, వాటన్నింటినీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ అవి బాయిల్ చేసేసాం కదా మనం చిక్కుడుకాయలు. సో జస్ట్ ఇలా ఫ్రై చేసుకుని మనం మిక్సీ చేసి పౌడర్లా చేసుకుని పెట్టుకున్నాం కదా ఫస్ట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ని, వాటన్నింటినీ కూడా మిక్స్ చేసుకున్న పౌడర్ని మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతా ఆ పౌడర్ ఆ చిక్కుడుకాయలకి పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ స్టవ్ని ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు వీటిని ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఇందులోనే ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ కూడా చేసేసుకోవాలి. ఒక్కసారి సాల్ట్ చూసుకుని కొంచెం తక్కువైనట్లు ఉంటే కనుక చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. చూసారు కదండి, ఎప్పుడు రెగ్యులర్గా చేసే టైప్లోనే కాకుండా మనం ఇలా న్యూ స్టైల్లో చేసాం కదా. సో మనం ఆ పౌడర్ యాడ్ చేయటం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఈ ఫ్రైకి. సో తప్పకుండా నేను చెప్పినట్లుగా మీరు ఇదే విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అంతేకాదండి, పిల్లలకి చారు, పప్పుచారు వాటి కాంబినేషన్స్లో కూడా ఇది నంచుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ tasty రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.